నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. ఈ యొక్క మే 30వ తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది. మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుగుణంగా యొక్క రాసులు, వాటి స్వభావాలు, వారి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి, అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం. తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మరాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం. దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో శుక్రుడు కలత్రకారకుడు. కలత్రము అంటే వివాహకారకుడు. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా భృగుపాశుపత అభిషేకం అనేది ఉంది. అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు. దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము, చిటికి మాటికి గొడవలు పట్టము, విడిపోయేంత పరిస్థితి రావటము, శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు. దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి యొక్క సంతాన కారకుడు, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు, భర్తృపీడ పత్ని పీడోపశాంతయ అని చెప్పబడింది. అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం, శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి.
అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు. అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం. అట్లాగే ఫైనాన్స్, ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది. అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ఉండాలన్నా, డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి. అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు, భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే ఏదైనా మంత్రి పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము, సినీ రంగం, అట్లాగే వైద్య రంగం, కలెక్టరు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి. శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము, అన్యోన్యత లోపించడము, అట్లాగే పత్ని భర్తృపీడలు కలగడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాసుల వారికి, మళ్ళీ శుక్రుడు వృషభంలోంచి మిథునం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాల గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. makara rashi వారికి యొక్క శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగం ఉంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మకర రాశ్యాధిపతి శని. అలాగే శనికి శుక్రుడు మిత్రుడు పంచమ స్థానంలో సంతాన స్థానంలో ఉన్నాడు కాబట్టి యొక్క పంచమాధిపతి ఈయనకి యోగంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క makara rashi వారికి కూడా ఖచ్చితమైన యోగాలు ఉన్నాయి. వీళ్ళు దృష్టి పెడితే ఖచ్చితంగా అనుకున్న వాటిలన్నింటిలో కూడా విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. మకర రాశి శని కాబట్టి ఈ యొక్క శని కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క శుక్రుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ యొక్క శని శుక్ర అనుకూలత వల్ల ఈ రాశి వారికి యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహమయ్యే యోగం ఉంది. సంతానం లేని వారికి సంతానం పొందే అవకాశం ఖచ్చితంగా ఉంది. అట్లాగే వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారంలో అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వ్యవసాయ రంగం చూసుకున్నట్లయితే చక్కటి పంటలు పండడము, సువృష్టి ఉండటం, వర్షాలు ఖచ్చితంగా అనుకూలంగా పడటము, తద్వారా పంటలు బాగా పండటం అనుకున్న యోగాలు ఖచ్చితంగా ఈ రాశికున్నాయి. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది. చక్కగా బ్లాక్ బస్టర్స్ సినిమాలు అవన్నీ కూడా విడుదలయ్యే సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయ్యే యోగాలు ఈ శుక్రుడు మారటం వల్ల అనుకూలించే యోగాలు ఉన్నాయి. శుక్రబలం వల్ల సినీ రంగం కూడా అనుకూలంగా ఉంది. అట్లాగే స్టాక్ మార్కెట్స్ చూసుకున్నట్లయితే స్టాక్స్ పెరుగుతాయి, పెట్టిన పెట్టుబడులకు లాభాలు వస్తాయి. అట్లాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ కూడా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం అనుకూలించే యోగం ఉంది. ఎందువల్ల అంటే శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగుంటుంది. ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. క్రయ విక్రయాలు బాగా జరిగి రియల్ ఎస్టేట్లో కొంతవరకు లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే చదువుకునే పిల్లలకి చక్కటి చదువు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క చదువు మీద దృష్టి పెడుతూ ఉంటారు, కానీ మధ్య మధ్యలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అట్లాగే ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకున్నటువంటి ఉద్యోగం రాదు, కానీ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కొంచెం గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే అనుకున్న ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. అట్లాగే వ్యాపారం చేసేవారికి వ్యాపార అనుకూలత ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు విశేషంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయటం వల్ల శుక్రానుగ్రహం కలుగుతుంది. పెసరపప్పు పానకం నైవేద్యం పెట్టడం ద్వారా శుక్రబలం చేకూర్చుకుని యొక్క రాశివారి అనుకూలతలు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్ రత్న వారి గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న వారి గ్రహీత. చూశారు కదండి, ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో, ఏ రకంగా ప్రతికూలత ఇస్తున్నారు, అట్లాగే గ్రహానుకూలత, గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, సినీ రంగము, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్టు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు, అట్లాగే ప్రేమ వ్యవహారాలు, ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అన్యోన్యత లోపించడం, ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు, రెమెడీలన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.